హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది నేను పెంచుకుంటున్న మొక్కకి పూచిన పువ్వు అనమాట. లేవగానే నాకు మొక్కలు చూడడం అలవాటు. వచ్చేసి శనివారం తీసుకొచ్చిన నాన్ వెజ్ సండే మార్నింగ్ అయితే చేస్తున్నా లెగ్ పీస్ ఫ్రై. నేను ఇందులో ఏమేమి కలిపానో చెప్తాను మీకు. నేను లెగ్ పీస్ ఫ్రై మాత్రం ఎక్కడా చూడలేదు, నా సొంతంగా నేను చేశాను, కొత్త వంట అనమాట. ఫస్ట్ దీన్ని కుక్కర్లో రెండు విజిల్ పెట్టుకున్నాను, సారీ ఒక విజిల్ పెట్టుకున్నాను. తక్కువ ఆయిల్ తోటి ఫ్రై చేసుకుంటున్నా. చికెన్ మసాలా, గరం మసాలా, చాట్ మసాలా, ఉప్పు, కారం, అల్లం, పెరుగు, నిమ్మకాయ. పెరుగు ఉంటే నిమ్మకాయ అవసరం లేదు, నిమ్మకాయ ఉంటే పెరుగు అవసరం లేదు. నేనైతే రెండు వేసాను. దీనికి అంతా పూసుకొని మ్యారినేట్ చేసుకోవాలి. దీన్ని నూనెలో ఫ్రై చేసుకోవాలి. నాకు డైరెక్ట్గా ఫ్రై చేస్తే లోపలైతే కుక్ అవ్వట్లేదు, ఏదో పచ్చి పీక్కొని తిన్నట్టే ఉంది. ఇది మాత్రం వేరే రోజు వీడియో, షార్ట్ వీడియోగా తీసాను దీన్ని. పాపని వ్యాన్ ఎక్కించి వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ ఫైవ్ అయింది. బాత్రూమ్స్ అందులో నుంచి ఇటు ఫ్రంట్కి వచ్చేసింది అనమాట, మెయిన్ డోర్లోకి వచ్చింది. కోతులన్నీ ఖర్చుకున్నాయంట, దీనికి ఏదో ఇంజూర్ అయింది. చాలా బాలే బాధేసింది అనమాట. కోతిని చూడగానే ఫస్ట్ నేను జాలిపడ్డాను. దీన్ని చూడగానే ఎప్పుడు చూసినా కోపం వచ్చేది, అది ఎటుగా కదలకుండా అక్కడే ఉంటుంది. వెళ్తేనేమో డేకుతూ వెళ్తుంది అనమాట, గోడలు ఎక్కలేకపోతుంది, దిగలేకపోతుంది. ఇలాంటప్పుడే మనుషుల్లో మానవత్వం ఉందని నిరూపించుకోవాలి. అందుకే బయట వైపు అయితే అరటిపండు తొక్కలు వేశాను, తినడానికి వెళ్తుంది. ఆకలి అన్నీ నేర్పిస్తుంది అంటారు. నాకు అది దీన్ని చూస్తే నిజం అనిపించింది. ఇది లెవెన్త్ డిసెంబర్ వెనస్డే రోజు, బుధవారం రోజు వీడియో. బాబాకి అయితే సిక్స్త్ మంత్ అయితే ఎండ్ అవుతుంది కొన్ని రోజుల్లో. ఇక్కడ నేను ఒకరి కోసం వెయిట్ చేస్తున్నాను. బాబు కూడా, బాబుకు అర్థమైనట్టుంది కాల్ మాట్లాడాను. ఇంతకుముందు నేను కాల్ మాట్లాడాను. ఇంతకుముందు గోడను పట్టుకుని నిల్చునేవాడు, ఇప్పుడు గోడ పట్టుకుని నడుస్తున్నాడు. పిల్లలు ఎదుగుతూ ఉంటే తల్లులకు చాలా ప్రౌడ్గా అనిపిస్తుంది కదా. పాప బాబు ఇద్దరు కొంచెం స్లిమ్గానే ఉంటారు. మా మాటలు వినండి ఇప్పుడు.
అగ్గో గుర్తుపట్టిల్లు. అగో గుర్తుపట్టి పిలుస్తాడు.
చూసారు కదా మనవాడు అమ్మమ్మ కన్వర్జేషన్ ఎలా ఉందో. వాడు పిలుస్తున్నాడు అమ్మని, అమ్మ వాడిని డాడీ డాడీ అని పిలుస్తుంది. అమ్మ పిల్లల్ని చూడడానికి వస్తుంది. నెలకి రెండు సార్లు అమ్మ వస్తుంది. దీపావళి పండగకి ముందుకు వచ్చింది, తర్వాత దీపావళి పండగ వెళ్ళినాక వచ్చింది. డిసెంబర్లో రెండు సార్లు వచ్చింది అనమాట. లెవెన్త్ డిసెంబర్ వచ్చింది. వస్తూ వస్తూ చాలా తీసుకొచ్చింది, అవి కూడా చూపిస్తాను. అత్తగారిల్లు అమ్మగారిల్లు ఒకటే అని చెప్పాను కదా, అంటే ఊరు పల్లెటూరులో పుట్టి పెరిగిన దాన్ని. ఇద్దరితో భలే ఉంటుందండి. అమ్మేమో పట్నంలో పుట్టి పల్లెటూరుకు వచ్చింది కోడలుగా, నేను పల్లెటూరులో పుట్టి పట్టణంలోకి వచ్చేసాను అనమాట. అంటే మా వారితో పాటు ఉండాలి కాబట్టి మేమైతే ఖమ్మంలో అయితే ఉంటున్నాం. అత్త వాళ్ళు అమ్మ వాళ్ళు పుట్ పల్లెటూరు అనమాట, వాళ్ళది పక్కా పల్లెటూరు. అమ్మ వచ్చేటప్పుడు మాత్రం ఒక సంత మొత్తం మోసుకొచ్చింది.
చిట్టి చామంతి చెట్టు. సంచి సంచి చూస్తేనేమో మీడియంగా ఉంది, అందులో సరుకులేమో మహా పెద్దగా ఉన్నాయి. ఉన్న ఒక గులాబీ చెట్టుకు నెలకు రెండు నెలలకు ఒక పువ్వు పూస్తుంది. అయితే పువ్వులు తీసుకురమ్మా పూజ చేసుకుంటా అంటే తీసుకొచ్చింది. సంచి చిన్నదే కానీ సంత తీసుకొచ్చింది మొత్తం. ఇందులో కూరగాయలు, పండ్లు, చెట్లు, ఆకులు, అలమలు. నాతోనేమో నేను వస్తానమ్మా అని చెప్పింది. నాకు చెప్పకుండా అన్నీ తీసుకొచ్చేసింది అనమాట. నాకు ఇంట్లోకి ఏమేమి అవసరం పడితే మొత్తం తీసుకొచ్చింది. ఒక్క ఒకటి కూడా ఇది తే అది తే అని కూడా చెప్పలేను. నెయ్యి దొరుకుతుందేమో తీసుకురా అమ్మా అన్నది ఒకటే చెప్పాను నేను. తల్లికి చెప్పాలా చెప్పండి, బిడ్డ మనసు తల్లికి తెలీదా? ఆలుగడ్డలు కొనుక్కొచ్చిందంట. ఆలుగడ్డలు, దానిమ్మకాయలు, బనానా పువ్వులు, నూరు వరాల పువ్వులు, చిట్టి చామంతి పువ్వులు, పప్పులు కూడా తీసుకొచ్చింది. బాబుకు ఉగ్గు చేద్దామని అంటే పప్పులు తీసుకొచ్చింది. కరివేపాకు మేము కొనట్లే ఈ మధ్యన, అమ్మ తీసుకొస్తుంది. అమ్మ కూలీకి పోతుంది కాబట్టి ఆ కూలీ పని డబ్బులు కూడా నాకే ఇచ్చిపోతుంది. నేను ఇంట్లో ఉండి సంపాదిస్తున్నా నిజంగా, యూట్యూబ్ నుంచి మాత్రం కాదు. నెలకు కలిపి కనీసం ఒక మూడు వేలు నా దగ్గర కరెక్ట్గా ఉంటే నెల వెళ్ళేసరికి. అమ్మ ఎందుకంటే నాకు ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి అమ్మ నాకు చేతిలో డబ్బులు పెట్టుద్ది. దాచిపెట్టుకో అమ్మ, నా దగ్గర ఉంటే ఖర్చు అయిపోతాయి, నీకు నేను ఇవి ఇస్తున్నా అని చెప్పేసి అంటే సరే అని తీసుకుంటా. ఇక నేను వద్దని చెప్పినా వినదు. నాకు తీసుకుంటే ఏదోలా అనిపిస్తుంది, కానీ దానికి ఇచ్చేదాకా దానికి మనసు అట మంచిగా అనిపించదంట. బాబుకి ఉగ్గు చేద్దామని అనుకున్నా, అంతలోనే అమ్మాయి తీసుకొచ్చింది. నేను తెమ్మని చెప్పలేదు అమ్మని. నీ అమ్మ ఇవి కూడా తెస్తారా అని తిట్టినాను దాన్ని. తిట్టడం అంటే ప్రేమగాలేండి. ఏ ఏం కాదులే ఇంట్లో ఉన్నప్పుడు కొనుక్కొచ్చిన నేను కొన్ని కొనుక్కొచ్చిన అని చెప్పింది. ఇవేమో పాపకి స్నాక్స్ లాగా ఇవి వేయించి పెట్టు, బాక్స్లో పెట్టు, ఇంటికి వచ్చినాక పెట్టు అని చెప్పేసి అన్నది మనవరాల కోసం. అన్నీ ఒక దాంట్లో పోసుకోవచ్చు ఏంటమ్మా అంటే వంద కవర్లు అయితే మరి అందుకే ఇలా పోసుకొచ్చిన అని చెప్పింది. ఎంతైనా పల్లెటూరు తెలివితేటలు వెరైటీగా ఉంటాయి. అమ్మ అయితే కొంచెం తెలివిగా ఆలోచిస్తుంది అనమాట. నాకు ఒక్కోసారి ఆశ్చర్యం అనిపించింది తెలివికి. మా అమ్మ వచ్చింది, నాకు సుఖం వచ్చింది. రాగానే ఒక ముద్ద అన్నం తినమ్మా అంటే తినకుండా ఇక్కడ చూడండి ఏం పని ముందేసుకుందో. నువ్వు కూర్చో అమ్మా, బాబుని చూసుకో అని నేనంటే ఇక్కడేమో గిన్నెలు ఏమైనా ఉన్నాయా, బట్టలు ఏమైనా ఉన్నాయా, ఏమైనా ఇల్లు ఊడ్చాలా, ఇల్లు ఊడ్చాలనా, పక్క బట్టలు ఉన్నాయా అని అడుగుతుంది వచ్చి. దేవుడు అంతటా ఉండలేక అమ్మని సృష్టించాడంటారు కానీ నా విషయంలో నిజమైంది అది. ఇంకా కొన్ని ప్లాస్టిక్ డబ్బాలు కా ఎంటీగా ఉన్నాయి, వాటిని తోమేస్తా, వాటిలో ఏమైనా పప్పులు పోసుకుందాం అని చెప్పేస్తే ఇక నేను సరేనని ఇక ఎట్లాగో తోముతున్నట్టుంది కదా, ఇక సరేలే నీ ఇష్టం నువ్వు. అమ్మ అంటది నేను వచ్చినా కూడా నువ్వు పని చేయాలా బుజ్జి, వద్దురా నేను చేసుకుంటా, నాకు ఒక అదొక తృప్తిగా ఉంటుందని చెప్తా అంటుంది. ఇందులో నేను అప్పుడప్పుడు బియ్యం బస్తా అయిపోయే ముందు బియ్యం ఇందులో పోసి బియ్యం బస్తా ఖాళీ చేసుకుంటా. ఈ డబ్బాలేమో నూనె డబ్బాలు అనమాట, ఒకటి రెండు అందులో సర్ఫ్ పోస్తుంది. ఇక్కడ ఒక చిట్కా చెప్పింది, అది నాకు కూడా తెలుసు కానీ అమ్మ చెప్పింది, కానీ ఇక్కడ రికార్డ్ చేస్తుంటే ఇక్కడ కోతులు బాగా వచ్చాయి. ఇది చిట్కా ఏంటంటే ఇక్కడ సర్ఫ్ వాటర్ పోసింది నూనె డబ్బాలలో, ఈ డబ్బాలు జిడ్డుపోవాలని పోసిన అని చెప్పింది. ఇక్కడ మేము డైలీ ఒక కిరాణా షాప్కి వెళ్తాం, అంటే అవసరాన్ని బట్టి కిరాణా షాప్కి వెళ్తాం. అక్కడ కిరాణా షాప్ వాళ్ళు పాపని చూసి బాబుని చూసి మాకు ఇలాంటి డబ్బాలు ఇస్తూ ఉంటారు అనమాట. అడగకపోయినా ఇస్తారు, ఒక్కోసారి అడిగినా కూడా ఇస్తారు. ఇక్కడ అమ్మ అడుగుతుంది అనమాట అక్కడ, ఈ డబ్బాలన్నీ ఎక్కడ వచ్చినాయి బుజ్జి నీకు,
అట్ట పోసి పెట్టినందుకు
సిద్ధు వదులుతానా?
ఉమ్.
నూనె నీళ్ళు కాబెట్టిపోతే ఇంకా కాలిపోతుంది.
ఏం కాదు, మామూలుగా ఎమ్మటే పోసి ఎమ్మటే ఉంటారు, గంట సేపు కొద్ది.
అదే బాగా కాదు మా సాను. ఇదేంది, నీళ్ళు బకెట్లో పట్టుకొని మీ బయట పెట్టుకో, ఎండ బాగా కొట్టుదిగా మీకేది, నీళ్ళు మంచిగా వేడేది, అది తీసుకుపోయి చేయంటే ఇక్కడి నుంచి ఆడ గుంజుకోవాలి బాత్రూంలోకి.
ఎవరంటారు?
అమ్మమ్మ కాగబెట్టుకోలేక తోరు చేసినమ్మా జలుబైందని చెప్పిన. నీ జలుబు అయితే పిల్లల జలుబు, నా పాలు బాగా వస్తున్నాయి ఆడ తాగుతాను బాగా సొట్ట సొట్ట అని అంటే, ఎంతైనా ఒక చిన్న గ్లాసులో తాగలరా పొద్దున్నాక, ఆయన కూడా జలుబేగా అంటుంది. ఈ డబ్బాలన్నీ ఆడ నుంచి వచ్చినాయో కానీ ఇంత బయలుదేరినాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇగో ఈ రెండేమో కిరాణా షాప్ వాళ్ళు ఇచ్చారు. ఇగో ఇది అది కిరాణా షాప్ వాళ్ళు. ఇది పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాం. ఇగో ఈ పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాం. అది కూడా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాం, గ్రీన్ కలర్ది, గ్రీన్ కలర్ది. నువ్వు తోమిందేమో మీ ఇంటి దగ్గర నుంచే నువ్వు తోమేది ఇప్పుడు. అది కడుపుతో ఉన్నప్పుడు అలా ఏదో ఇచ్చారు. తాగితం పోద్దా అది?
పోతుంది పైన పైన గట్టి.
దాదాపు ఇది గంటన్నర కడిగిందనమాట. చాలా జిడ్డు ఉంది అక్కడక్కడ కొంచెం డబ్బాలకి మురికి బాగుందని చెప్పి ఇక నీళ్ళైతే వేడి చేస్తున్నా. అమ్మ నీళ్ళు వేడి చేసి అంటే అందులో పోస్తుంది. ఒక two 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 five minutes అలా ఉంచి క్లీన్ చేస్తుంది. మంచిగా తెల్లగా పోయిన కొత్త డబ్బా ఎలా ఉంటుందో అలా ఉన్నాయన్నమాట. మా పెళ్ళైన కొత్తలో కొనుక్కున్నాం అనమాట. ఇది నూనె డబ్బా మీకు కనిపిస్తుంది, అమ్మ కడుగుతుంది, అది నేను చేయబెట్టి చూపిస్తున్నా ఇప్పుడు అదన్నమాట. పుట్టింటికి వెళ్తే అంటే అమ్మ దగ్గరికి వెళ్తే నాకు ఒక పని చెప్పేది కాదు, చెప్పదు అసలు. ఎందుకంటే నువ్వు ఖమ్మంలో ఇబ్బంది పడి ఉంటావు పిల్లలతోని, ఇంకా ఇక్కడ ఏం పని చేస్తావు, కొంచెం రెస్ట్ తీసుకో నాన్న, మళ్ళీ పోయాక కూడా తప్పదు కదా, మళ్ళీ పని చేసుకోవాలి నువ్వు అంటదండి. ఇక నేను కూడా అది అలాగే అంటాను, వాడు చేసే వస్తావు కదమ్మా, ఇక్కడైనా కొంచెం కూర్చో, పిల్లలతో టైం స్పెండ్ చెయ్యి అంట. అయినా వినదండి. ఇక ఈసారి అయితే అమ్మ వచ్చింది, ఒక వన్ డే అయితే ఉన్నది. ఎప్పుడు వచ్చినా కూడా మార్నింగ్ వచ్చి ఈవినింగ్ బస్కి అలా వెళ్తుంది. మాకైతే ఖమ్మం నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికైతే డైరెక్ట్గా బస్సు ఉంటుంది. వన్ అవర్ జర్నీ, రావటం వన్ అవర్, పోవటం వన్ అవర్. ఇప్పుడు ఆధార్ చూపిస్తే ఫ్రీ కదా, అదేవిధంగా అమ్మ ఆధార్ కార్డు పట్టుకొని వస్తుంది, ఆధార్ కార్డు పట్టుకొని పోతుంది. అయితే ఈసారి ఆధార్ కార్డు బాబు ఆడుతూ ఆడుతూ దాంట్లో డ్రెస్సింగ్ టేబుల్లో పడేశాడు. అది మేము కూడా చూసుకోలేదు. కొద్దిసేపటి దాకా అమ్మ వెతికింది, నేను కూడా వెతికాను. తర్వాత కిచెన్లో, హాల్లో, బెడ్రూమ్లో వెతికితే దొరకలేదు. ఇక వాడు ఎక్కువ ఎక్కువసేపు అయితే డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరనే వాడు పట్టుకొని ఆడాను కాబట్టి నేను అని చెప్పాను అమ్మకి, డ్రెస్సింగ్ టేబుల్ కింద చూడమ్మా అంటే చూసింది, దొరికింది ఆ ఫైనల్గా అయితే. అయితే అమ్మతో బియ్యం కడిగిస్తున్నా, బియ్యం పోస్తే కడుగుతూ ఇమ్మ ఇమ్మ అన్నది. వాయిస్ అయితే ఒక two days two three days నుంచి కొంచెం చేంజ్ అయిందండి. కొంచెం అయితే తెలిసి తెలవకుండా అయితే కొద్దిగా నాకు జలుబు అయితే ఉంది. నేను బియ్యం కడిగిన నీళ్ళు చెట్లకైతే పోస్తాను. అదేవిధంగా అమ్మను కూడా పోయమని చెప్పిన. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తెలియని వాళ్ళకే చెప్తున్నా, తెలిసిన వాళ్ళకైతే కాదు.
కిందికి పోదాం అనుకున్నా, ఇన్ని కోతులు తయారైనాయి.
ఇది కూడా నేను ఒక చిన్న బుక్లో చదివాను అనమాట, చెట్లకు నీళ్ళు పోస్తే కొంచెం ఫ్రెష్గా ఉంటాయి, యాక్టివ్గా ఉంటాయని.
అవుతుందా?
ఖరాబ్ అయినాయి.
వామ్మో, ఎన్ని చూడు ఎన్ని కోతులు ఉన్నాయో.
అంతటా ఉన్నాయంట కోతులు. ఇక మా ఏరియాలో చెప్పనే అవసరం లేదు. చుట్టూ చెట్లు ఉంటాయి, మధ్యలో ఇల్లు ఉంటాయి. ఎట్లా పడితే విచ్చలవిడిగా అట్లా చెత్త పడేస్తూ ఉంటారనమాట. అందువల్ల కూడా చెత్తలో ఏమున్నా ఏరుకుని తిందామని వస్తూ ఉంటాయి. నేనైతే ఈ మధ్యన ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి, ఈ మధ్యన కాదు టూ త్రీ ఇయర్స్ నుంచి చెత్త అయితే అసలు ఇటువైపు వేయను కూడా వేయట్లేదు. ఆ చాక్లెట్స్ కవర్స్ తప్ప మా పా పాప వేస్తుంది. మా అమ్మని చెప్పడం కాదు కానీ అమ్మ అయితే ఎక్కడికి పోయినా పని పుట్టించుకుంటుంది. మా పిన్ని వాళ్ళ పోయినా, అమ్మ వాళ్ళ పోయినా, మా ఇంటికి వచ్చిన పని పుట్టించుకుని మరి చేస్తుంది. ఇలాంటి వాళ్ళకి ఎక్కడికి పోయినా అన్నం దొరుకుతుందండి. అమ్మ చదివింది ఎయిత్ క్లాస్ చదివింది. అమ్మకి తొందరగా మ్యారేజ్ చేశారు. ఇక చదువు మానేసింది. కాకపోతే కొంచెం అయితే తెలుగు అయితే చదువుతుంది, ఇంగ్లీష్ చదవలేదు. అమ్మకి ఇంగ్లీష్లో పేరు తమ్ముడైతే నేర్పించాడు. నేను కూడా మా డాడీ పేరు అయితే నేర్పించాను. ఇప్పుడు కరెక్ట్గా ఫోర్ ట్వెల్వ్ పిఎం అవుతుంది. పాప కోసం అయితే వెళ్తున్నా. కోతులు ఉన్నాయి కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ ముందే వెళ్దామని అయితే బయలుదేరిన. ఎందుకు టూ త్రీ మినిట్స్ అంటే నేను కోతుల్ని అటు వస్తున్నా ఇటు వస్తున్నా దిక్కులు చూసుకోకుండా పోవాలి. బాబుని అయితే అమ్మకి అప్పచెప్పించిన. అంటే అమ్మ పడుకున్నాడు, అమ్మని కాపలా పెట్టిన బాబుకి. ఇవన్నీ అయితే గోడ మీద నుంచి గోడంలోకి అయితే ఉరుకుతున్నాయి. వాళ్ళు డోర్ తీసారనుకుంటా, గోడౌన్ డోరు, అందుకైతే ఉరుకుతున్నాయి. అమ్మ అయితే కొంచెం జాగ్రత్తగా పోబుజ్జి అంటే ఏం కాదులే అమ్మ, నాకు నా చేతిలో అయితే సంచి లేదు, అలాగని బ్యాగ్ కూడా ఏం లేదు, ఒక్కదాన్ని వెళ్తున్నా కదా, ఏం కాదులే చిన్నగా చూసుకొని పోతా అని అప్పుడు దిగాను అనమాట. పాప అయితే ఫోర్ ట్వంటీ ఫైవ్ ఫోర్ థర్టీకి అట్లా వస్తుందండి. నేను ఫోర్ ఫిఫ్టీన్కే దిగుతా కిందికి, ఎందుకంటే కోతులు ఉంటాయి కాబట్టి. ఇది తెల్లారనమాట, అంటే డిసెంబర్ ట్వెల్త్ థర్స్డే అనమాట. ఆ రోజు తీసిన చిన్న వ్లాగ్ ఇది. షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఇందులో యాడ్ అయింది, ఇక చేసేది ఏం లేదు, ఇందులో వాయిస్ ఓవర్ చేస్తున్నా. నెక్స్ట్ వచ్చేసి అమ్మ వచ్చింది కాబట్టి నా పని అయితే చాలా చేసిపోయింది. అమ్మ వస్తూ వస్తూ అమ్మ మరమరాలు తీసుకొచ్చింది. వీటిని కొంచెం సాల్ట్, కొంచెం లైట్గా కారం వేసి దీన్ని ఆయిల్లో కొంచెం ఫ్రై చేసి ఇచ్చాను. మమ్మీ నాకు స్నాక్స్ ఇవి పెట్టని చెప్పింది. ఇంకా వచ్చేసి అయితే పునుగులు చేశానండి. అమ్మ వచ్చిందని పునుగులకి నానబెట్టేసి అమ్మ తినిపోద్దని పునుగులు చేసి అమ్మ మార్నింగే వెళ్ళిపోయింది. అమ్మకి బస్సు సెవెన్కే ఉంటుంది అనమాట. అప్పటికే పాప లే లేచిందనమాట. ఇంకా అమ్మ అయితే సిక్స్ థర్టీకే వెళ్ళిపోయింది, సెవెన్కి బస్ అని. అయితే సిక్స్ థర్టీకి పాప లేచి బ్రష్ చేయించి తను రెడీ చేసేసాను. తను రెడీ కూడా అయిపోయింది అనమాట. నేను పా పిల్లలిద్దరిని తీసుకొని కిందికి పోవాలంటే నాకు ఒక పోరాటమే, ఒక యుద్ధమే అనుకోవాలి. ఏ కోత ఎట్నుంచి వస్తుందా, పిల్లల్ని ఇబ్బంది పెడుతుందా, నన్ను నేను ఇబ్బంది పడాలనా అని ఒక ఆలోచన అయితే మైండ్లో తిరుగుతూ ఉంటుంది నాకు. మా వారు ఉంటే బాబుడు మా బావకి అప్పగించి వెళ్తా.
Parrot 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 parrot. దా
తీసావా?
చూసా.
బాయ్ చెప్తా.
బాబుని ఎత్తుకుని వీడియో తీశాను, అది ఎటో పోయింది కెమెరా, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. అమ్మ వెళ్తూ వెళ్తూ ఒక మాట చెప్పింది, ఏమిటి అంటే మా వారు ఏమైనా అన్నా నేను కామ్గా ఉండమని చెప్పింది నాతోటి. నాకు అనిపించింది బిడ్డ కాపురం అంటే తల్లికి ఎంత మమకారమో అనుకున్నా.
గులాబీ చెట్టుకు ముసుగు వేసేసా కోతుల భయానికి.
ఇవన్నీ అమ్మ ఉతికింది నిన్న ఈవినింగ్, డిసెంబర్ లెవెన్త్ వెనస్డే. ఇవన్నీ అమ్మ ఉతికింది. నాకు ఎక్కడ శ్రమ అవుతుందో అని అమ్మ ఉతికి వెళ్ళింది. ఈరోజు మార్నింగ్ అమ్మ వెళ్ళింది, పిల్లల్ని చూడడానికి వచ్చింది అమ్మ. వస్తూ వస్తూ చాలా తీసుకొచ్చింది. ఇంట్లో ఏం పని లేకుండా అయిపో చేసి వెళ్ళిపోయి వంట పని మొత్తం అయిపోయింది. కరెక్ట్గా టెన్ అవుతుంది. బాబుకు ప్రిపేర్ చేస్తున్నా అమ్మ తీసుకొచ్చిన వాటితోటి. ఇదిగోండి అమ్మ. అమ్మ వచ్చేటప్పుడు నిండు చేతులతో వచ్చింది, అంటే చేతిలో సంచి పట్టుకుని వచ్చింది. పోయేటప్పుడు మాత్రం ఖాళీగా వెళ్ళింది ఉత్తి చేతులతోటి. వచ్చినప్పుడల్లా నాకు ఎంతో కొంత మనీ అయితే ఇస్తుంది. నా చేతులు మాత్రం ఖాళీగా ఉండనివ్వదు, అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది మనీ అని. అమ్మని అమ్మమ్మని చూసి చాలా నేర్చుకున్నాను నేను. అమ్మమ్మ చాలా కష్టాలు పడింది, అమ్మ కూడా చాలా కష్టాలు పడుతూనే ఉంది, పడుతూనే ఉంది.
మార్నింగ్ వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ గిన్నెలు తోమేసి వెళ్ళింది. అంత మురికి వెళ్తుంది వదిలల్లా. చీ చీ చీ, నేను ఎన్నిసార్లు చెప్పినో. ఏంటిది? అబ్బే, రోడ్డు మీద ఉన్న మురికి పోతే దాంట్లోనే ఉంది. వరదలు వచ్చిన బురదలో కాలు పెట్టినట్టుంది. ఏంటిది ఏంటి?
శనివారం రోజైతే తను ఉతికేసుకున్నాడు అనమాట ఇది. ఇక మేమైతే శనివారం రోజు ఇల్లు తుడుచుకొని ఊడ్చుకొని మొత్తం శుక్రవారం, శనివారం, గురువారం మొత్తం నేను పక్క బట్టలు అన్నీ ఆరేసుకున్నాను, అంటే ఉతికేసుకున్నాను, డోర్ మ్యాట్లు అన్నీ. ఇక ఆదివారం అయితే మేము పెనుగంచిప్రోలు పోదామని డిసైడ్ అయిపోయినాం. ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తుంది, మా వారంతటా మా వారే అన్నారు. ఇక ఆదివారం పొద్దునైతే ఇలా రెడీ అయ్యాం. ఇది ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ మధ్యలో తీసిన సెల్ఫీ వీడియో. మేము రెడీ అయితే ఖచ్చితంగా ఇలా ఫొటోస్ తీసుకుంటాం, గుర్తుండిపోతాయి అని యూట్యూబ్లో పెడితే ఇంకా గుర్తుంటాయని యూట్యూబ్లో అయితే షేర్ చేస్తున్నా. వీడియో తీయలేదండి, నా వీడియో అయిపోతుంది. లైక్ చేసి వెళ్ళండి ప్లీజ్, రిక్వెస్ట్ చేస్తున్నా, ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching friends. మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching, bye.